ఫిక్స్ చేశారు, కానీ ఇది జరగటం లేదు.
Amruthaluru మండలంలోని MPDO కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు నియోజకవర్గ MLA Nakka Anand Babu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి అందిన వివిధ అర్జీలు, ఫిర్యాదులను స్వీకరించిన ఆనందబాబు వాటిని త్వరితగతిన పరిష్కరించడానికి సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి అవసరమైన దిశానిర్దేశాలు ఇచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వేగంగా, పారదర్శకంగా పరిష్కరించడం ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Amruthaluru మండలానికి చెందిన కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మరియు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రతి శుక్రవారం ఒక మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించినప్పటికీ ప్రజా సమస్యలు, ప్రజలకు సంబంధించినటువంటి ఏ సమస్య ఏ టైంలో 24 గంటలు 24/7 అందుబాటులో ఉండి పరిష్కరించడానికి నేను కానీ మా ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు త్వరితగతిన పూర్తి చేయాలి, పరిష్కరింపబడాలి. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అయిపోయేలాగా తిరిగే సంస్కృతి తగ్గిపోవాలి. సాధ్యమైనంత వరకు సేవలన్నీ కూడా వాట్సాప్లోనే అందుబాటులో తీసుకురావాలి. ప్రభుత్వ కార్యాలయాలు కూడా తిరిగే పని లేకుండా అని ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఆచరణలో కూడా చాలా సేవలు ఇప్పటికే వాట్సాప్ సేవలు కూడా అందుబాటులో తీసుకొచ్చాం. మిగిలిన సేవలన్నీ కూడా ఏదైనా ఒక ప్రభుత్వ